పార్లమెంట్లో స్మోక్ ఘటన జరగడానికి కొద్ది గంటల ముందు పార్లమెంటు భవనం బయట ఉన్న ట్రాన్స్పోర్ట్ భవనం ముందు కూడా దాదాపు అదే రకమైన గ్యాస్ను జల్లుతూ ఓ యువకుడు, మహిళ హంగామా సృష్టించారు. ప్రస్తుతం ఈ నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. పార్లమెంట్ లోపల అరెస్ట్ అయిన యువకుల పేర్లు సాగర్ శర్మ, మనోరంజన్ డి. వీరు కర్ణాటకలోని మైసూరు వాసులు. ఇది కాకుండా ఢిల్లీ పోలీసుల నుంచి అందిన సమాచారం ప్రకారం ట్రాన్స్పోర్ట్ భవన్ ముందు అరెస్ట్ చేసిన ఇద్దరు ఆందోళనకారులను పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. వారి పేర్లు నీలం, అన్మోల్ షిండేగా పేర్కొన్నారు. నీలం మొదట హర్యానాలోని హిసార్ నివాసి, అన్మోల్ షిండే మహారాష్ట్రలోని లతూర్లో నివసిస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ భవన్ ముందు నిరసన దిగిన నీలం, అన్మోల్లు గ్యాస్ స్ప్రే చేయడంతో పాటు భారత్ మాతాకి జై, నియంతృత్వం పనిచేయదు వంటి నినాదాలు చేశారు. ఇదిలా ఉండగా పార్లమెంటులోకి ప్రవేశించిన ఇద్దరు యువకుల గురించి అమ్రోహా ఎంపీ డానిష్ అలీ తెలిపిన వివరాల ప్రకారం సాగర్ శర్మ, మనోరంజన్ డీలు ఇద్దరు యువకులకు బీజేపీ నాయకుడు ప్రతాప్ సిన్హా కార్యాలయం ద్వారా పాసులు జారీ చేయబడ్డాయి. కాంగ్రెస్ ఎంపీ అధీర్ రంజన్ చౌదరి తెలిపిన వివరాల ప్రకారం లోక్సభలోకి దూకిన యువకులిద్దరు టియర్ గ్యాస్ షెల్స్ ను మోసుకెళ్లారు. 0 అవర్ సమయంలో వారిలో ఒకరు టేబుల్స్ పైకి దూకడం కనిపించగా మరొక యువకుడు పబ్లిక్ గ్యాలరీకి వేలాడుతూ టియర్ గ్యాస్ ను చల్లడం కనిపించింది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.